హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Saritha Reddy Sarees. ఈరోజు ప్యూర్ కాటన్ sarees లో న్యూ కలెక్షన్ వచ్చిందండి, అవి చూద్దాం. First saree yellow and pink colour కాంబినేషన్తో వచ్చింది. ఈ saree వచ్చేసి వితౌట్ బార్డర్ అండి. ఒక లైన్లోనేమో పింక్ కలర్ మీద డిజైన్ వచ్చింది, ఒక లైన్లోనేమో ఎల్లో కలర్ మీద డిజైన్ వచ్చింది. saree అంతా ఇలాగే ఉంటుంది. ఆల్టర్నేట్గా ఒక కలర్ తర్వాత ఇంకొక కలర్ మొత్తం వస్తుంది ఇట్లా డిజైన్. దీనికి పళ్ళు పాటు ఇట్లా సెపరేట్గా ఏం రాకుండా ఎల్లో కలర్ మీదనే కొంచెం కార్నర్కి డిజైన్ ఎక్కువ వస్తుంది. బ్లౌజ్ ఎల్లో కలర్ వచ్చింది, one side pink colour border వచ్చింది. ఈ saree ప్రైస్ 1100 రూపీస్ అండి. సేమ్ ప్యాటర్న్లో ఇంకో colour light grey shade and ash colour కాంబినేషన్లో వచ్చింది. ఇది కూడా మనకి ఒక కలర్ మీద ఒక డిజైన్ వచ్చింది, ఇంకొక కలర్ మీద ఇంకొక డిజైన్ వచ్చి మధ్యలో ఇలా బార్డర్ లాగా మళ్ళీ ఇంకో డిజైన్ వచ్చింది. saree అంతా ఇలాగే ఉంటుంది. saree ఓవరాల్ లుక్ వచ్చేసి ఇట్లా ఉంటుంది. పళ్ళు, ఇది బ్లౌజ్. ఈ saree ప్రైస్ 1100 రూపీస్ అండి. ప్యారెట్ గ్రీన్ కలర్కి పింక్ కలర్ కాంబినేషన్ ఇది. బార్డర్ వచ్చేసి పింక్ కలర్ మీద ఇలా మల్టీ కలర్తో ఇట్లా డిజైన్ వచ్చింది. మధ్యలో అంతా ఇలా స్ట్రైట్ లైన్స్ డార్క్ గ్రీన్ కలర్తో, వాటిపైన మళ్ళీ బుటీ వచ్చింది. కింది వైపు బార్డర్ పింక్ కలర్ బార్డర్ వచ్చింది, దానిపైన మళ్ళీ బుటీస్ తోటి ఇట్లా ఇంకొక డిజైన్ వచ్చింది. పళ్ళు, ఇది బ్లౌజ్. ఈ saree ప్రైస్ 1100 రూపీస్ అండి. వైట్ కలర్కి మస్టర్డ్ ఎల్లో కలర్ కాంబినేషన్ ఇది. బార్డర్ వచ్చేసి మస్టర్డ్ ఎల్లో కలర్ మీదనే ఇట్లా లీఫ్ డిజైన్ లాగా మనకు క్రీపర్ డిజైన్ వచ్చింది. దానిపైన ఇంకొక బార్డర్, మధ్యలో డిజైన్ అంతా మనకు స్ట్రైట్ లైన్స్ లాగా వాటిలో డిజైన్ వచ్చింది. ఒక దాంట్లో క్రీపర్, ఒక దాంట్లో బుటీ అట్లా డిజైన్ వచ్చింది. కింది వైపు బార్డర్ కూడా సేమ్ ఉంటుంది. పళ్ళు, ఇది బ్లౌజ్. ఈ saree ప్రైస్ 1100 రూపీస్ అండి. వైట్ కలర్కి పింక్ కలర్ కాంబినేషన్ ఇది. బార్డర్ వచ్చేసి పింక్ కలర్ మీద మెరూన్ కలర్తో డిజైన్ వచ్చింది. మధ్యలో అంతా ఇలా బుటీ ఉంటుంది. కింది వైపు బార్డర్ కూడా సేమ్. పళ్ళు, ఇది బ్లౌజ్. ఈ saree ప్రైస్ 1100 రూపీస్ అండి. సేమ్ డిజైన్లోనే ఇది ఇంకొక ప్యాటర్న్ వచ్చింది స్క్రీన్ ప్రింట్లోనే. దీనికి వచ్చేసి కింద మనకి టెంపుల్ లాగా వచ్చింది. బార్డర్ వచ్చేసి టెంపుల్ డిజైన్ లాగా డార్క్ గ్రీన్ కలర్తో వచ్చి దాని చుట్టూ డిజైన్ వచ్చింది. saree మధ్యలో అంతా మెహందీ గ్రీన్ కలర్ ఉంది, ఇక్కడ వచ్చేసి బాటిల్ గ్రీన్ కలర్ వచ్చింది. మిగతా అంతా కూడా ఇట్లా పైనుంచి కిందికి మన క్రీపర్ లాగా డిజైన్ వచ్చింది. దాని తర్వాత బుటీస్తో ఒక లైన్లో ఇట్లా మొత్తం అన్ని బుటీ వచ్చాయి. దాని తర్వాత మళ్ళీ ఒక లైన్ డిజైన్, కింద మళ్ళీ టెంపుల్ లాగా వచ్చింది డిజైన్. saree మొత్తం ఇట్లాగే ఉంటుంది. ఇది పళ్ళు, ఇది బ్లౌజ్. ఈ saree ప్రైస్ 1100 రూపీస్ అండి. పింక్ కలర్కి light mehndi green colour combination వచ్చింది. ఇది బార్డర్ వచ్చేసి మెహందీ గ్రీన్ మీద ఇట్లా డిఫరెంట్ కలర్స్ తోటి బుటీ లాగా వచ్చింది. దాని తర్వాత మళ్ళీ క్రీపర్ డిజైన్ వచ్చింది. saree మధ్యలో అంతా ఇట్లా బుటీ ఉంటుంది. కింది వైపు బార్డరు పెద్ద బార్డర్ వస్తుంది, ఇట్లా వచ్చింది.
పళ్ళు, బ్లౌజ్. ఈ saree ప్రైస్ 1100 రూపీస్ అండి. ఇది కూడా లైట్ గ్రే కలర్కి యాష్ కలర్ కాంబినేషన్లో వచ్చింది. బార్డర్ వచ్చేసి యాష్ కలర్ మీద బ్లాక్ ప్రింట్తో డిజైన్ వచ్చింది. మధ్యలో అంతా మనకు స్ట్రైట్ లైన్స్ లాగా ఇట్లా డిజైన్ వచ్చింది గ్రీన్ కలర్ తోటి. కింది వైపు బార్డరు గ్రే కలర్తో ఒక యాష్ కలర్తో ఒక బార్డర్ వచ్చింది. దాని తర్వాత ఇలా బుటీస్తో ఇంకొక బార్డర్ లాగా వచ్చింది. పళ్ళు, ఇది బ్లౌజ్. ఈ saree ప్రైస్ 1100 రూపీస్ అండి. సేమ్ ప్యాటర్న్లో ఇది ఇంకొక colour, light blue colour and dark blue colour కాంబినేషన్లో వచ్చింది. ఇది కూడా డార్క్ బ్లూ కలర్ మీద ఇలా బుటీస్ వచ్చాయి. లైట్ బ్లూ కలర్ మీదనేమో కొంచెం ఎక్కువ బుటీస్ దగ్గర దగ్గరగా వచ్చాయి. మధ్యలో వైట్ ప్రింట్తో బార్డర్. దీనికి కూడా సేమ్ ప్యాటర్న్. saree స్టార్టింగ్లో ఓన్లీ సింగిల్ కలర్తో ఉంటుంది. దాని తర్వాత ఇట్లా డిజైన్ వస్తుంది. ఇది పళ్ళు, ఇది బ్లౌజ్. ఈ saree ప్రైస్ 1100 రూపీస్ అండి. ప్యారెట్ గ్రీన్ కలర్కి వైన్ కలర్ కాంబినేషన్ ఇది. బార్డర్ వచ్చేసి వైన్ కలర్ మీద ఇలా బ్లాక్ ప్రింట్తో పెద్ద డిజైన్ వచ్చింది. మధ్యలో అంతా all over design dark green కలర్తో. కింది వైపు బార్డరు డిజైన్ ఇట్లా వస్తుంది. పళ్ళు, ఇది బ్లౌజ్. ఈ saree ప్రైస్ 1100 రూపీస్ అండి. లైట్ క్రీమ్ కలర్కి పింక్ కలర్ కాంబినేషన్ ఇది. బార్డర్ వచ్చేసి పింక్ కలర్ మీద మెరూన్ కలర్తో డిజైన్ వచ్చింది. saree మధ్యలో అంతా డార్క్ బ్రౌన్ కలర్ తోటి ఇట్లా ఆల్ ఓవర్ డిజైన్ వచ్చింది. కింది వైపు బార్డర్ పింక్ కలర్తో బార్డర్ వచ్చింది. దాని తర్వాత ఇలా బుటీస్తో ఇంకొక బార్డర్ లాగా వచ్చింది. పళ్ళు, ఇది బ్లౌజ్. ఈ saree ప్రైస్ 1100 రూపీస్ అండి. లైట్ బ్లూ కలర్కి రామా గ్రీన్ కలర్ కాంబినేషన్తో వచ్చింది ఇది. బార్డర్ వచ్చేసి రామా గ్రీన్ కలర్ మీద బ్లాక్ ప్రింట్తో డిజైన్ వచ్చింది. మధ్యలో అంతా ఇలా బుట్టి ఉంటుంది. కింది వైపు బార్డర్ ఇట్లా వస్తుంది. పళ్ళు, ఇది బ్లౌజ్. ఈ saree ప్రైస్ 1100 రూపీస్ అండి. బ్రౌన్ కలర్కి మెరూన్ కలర్ కాంబినేషన్ ఇది. బార్డర్ వచ్చేసి మెరూన్ కలర్ మీద ఇట్లా బ్లాక్ ప్రింట్తో డిజైన్ వచ్చింది. మధ్యలో అంతా ఇలా బుటీస్ ఉంటాయి. కింది వైపు బార్డర్ ఇట్లా వస్తుంది. మెరూన్ కలర్ బార్డర్ వచ్చింది. దాని తర్వాత గ్యాప్ వచ్చి ఇట్లా మళ్ళీ వేవ్స్ డిజైన్లో ఇంకొక డిజైన్ వచ్చింది. పళ్ళు, ఇది బ్లౌజ్. ఈ saree ప్రైస్ 1100 రూపీస్ అండి. కాటన్ శారీస్లోనే ఇవి స్క్రీన్ ప్రింట్తో వచ్చాయి ఇవి. వీటికి స్టార్టింగ్ వచ్చేసి మనకి saree మొదట్లో ఇట్లా సింగిల్ కలర్ తోటి బుట్టి వచ్చి కింద చిన్న బార్డర్ ఉంటుంది. తర్వాత నుంచి డిజైన్ ఇట్లా వస్తుంది మనకి. ఒక లైన్లో డార్క్ గ్రీన్ కలర్ మీద ఒక డిజైన్ వచ్చింది, లైట్ గ్రీన్ మీద ఇంకొక డిజైన్ వచ్చింది. మధ్యలో వైట్ కలర్తో ఇట్లా బార్డర్ లాగా డిజైన్ వచ్చింది. ఇట్లా హాఫ్ నుంచి ఈ డిజైన్ స్టార్ట్ అవుతుంది.
పళ్ళు ఇట్లా కొంచెం డిజైన్ వచ్చి పళ్ళు వస్తుంది. ఇది బ్లౌజ్. ఈ saree ప్రైస్ 1100 రూపీస్ అండి. ఇవన్నీ కాటన్ sarees లో ఈ రోజు వచ్చిన న్యూ కలెక్షన్. ఇందులో మీకు నచ్చిన saree స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్కి పంపించండి. మరి అమౌంట్ ట్రాన్స్ఫర్ చేసిన తర్వాత కొరియర్ చేస్తాము. All over India free shipping ఉంటుంది. వీలైన వాళ్ళు డైరెక్ట్గా మా స్టోర్కి వచ్చి పర్చేజ్ చేయొచ్చు. మా స్టోర్ వచ్చేసి road number 2, Green Hills Colony, Kothapet, near Victoria metro station, హైదరాబాద్లో ఉందండి. మీకు వీడియో కాల్ కూడా చూపిస్తాము, ఫొటోస్ కూడా షేర్ చేస్తాము. ఎలా వీలైతే అలా పర్చేజ్ చేయొచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.